నారాయణ నమోస్తుతే. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం మన తిరుపతి గ్రామదేవత జాతర వారాల్లో ఈరోజు నాలుగవ వారము. ఈరోజు కృష్ణ అంగారక చతుర్దశి మరియు భౌమ అమావాస్య. మధ్యాహ్నం నుంచి ఉదయం పదకొండు గంటల నుండి అమావాస్య కూడా ప్రారంభమైంది. ఈరోజు గ్రామ దేవతలకు అత్యంతము విశిష్టమైనటువంటి రోజు. ఈ మన తిరుపతి గ్రామదేవత గంగమ్మకు ఈరోజు వేప ఆకులతో పూర్తిగా గర్భాలయంతా కూడా అలంకరణ చేసి అమ్మవారిని కూడా వేప ఆకుల మాలలు మరియు పూలమాలలు, నిమ్మకాయల మాలలతో అలంకరణ చేయడం జరిగింది. కారణం ఏమిటంటే వేపాకు చాలా శక్తివంతమైనది. ఈ వేప చెట్టు లక్ష్మీ స్వరూపము. గ్రామ దేవతలకు వేపాకు అత్యంతము ప్రీతిపాత్రము, శక్తివంతము. ప్రాచీన కాలంలో వేపాకులతో మంత్రించడం కూడా మనం పిల్లలు తెలుసుకుంటే చూస్తూ ఉంటాము. మొట్టమొదటగా భూమిపైన వేపాకు జన్మించింది. ఆ తర్వాత గంట, ఆ తర్వాత అమ్మవారి యొక్క పంబ వాయిద్యము, ఈ మూడు తర్వాత అమ్మవారు జనించినట్లుగా గ్రామదేవత ఆ ఇతిహాసములలో చెప్పబడి ఉంది. అందువలన మన గ్రామ దేవతకు వేపాకులతో అలంకరణ చేసి ఆ అమ్మకు సంతోషాన్ని కల్పించడం జరిగింది.